ప్రకృతి సిద్ధంగా ఏర్పాటైనటువంటి మరి దామగుండము అటవీ ప్రాంతాన్ని మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి దేశ రక్షణ వ్యవస్థను అడ్డం పెట్టుకొని సర్వనాశనం చేయడానికి పూనుకున్న సందర్భంలో ఈరోజు ఆయా గ్రామాలకు సంబంధించినటువంటి ఇక్కడ దాదాపు 10 గ్రామాల పరిధిలో ఉన్నటువంటి అడవి ప్రాంతంలో ఉన్న గ్రామస్తులందరూ కూడా ఈ ప్రకృతి వనాన్ని రక్షించుకోవడానికి వాళ్ళు ఈరోజు ఇక్కడ వచ్చి మరి ఇక్కడున్న పరిస్థితులన్నింటినీ కూడా పరిశీలన చేయడానికి మరి వచ్చిండ్రు. ఈ సందర్భంలో మరి గత ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ప్రభుత్వం 10 సంవత్సరాలు మరి ఉన్నప్పుడు భారత రక్షణ శాఖకు ఈ అటవీ ప్రాంతాన్ని మరి బదిలీ చేయలేదు. కారణం ఏంది అని అంటే మరి ప్రకృతి ప్రేమికుడైనటువంటి కేసీఆర్ గారు మరి మా రాష్ట్రంలోనే ఈ రక్షణ వ్యవస్థకు సంబంధించిన రడార్ వ్యవస్థ ఏదైతే ఉన్నదో అది మాకు అవసరం లేదు. మరి ఏదైతే నావల్ బేస్ ఉన్నదో విశాఖపట్నంలో ఈస్టర్న్ కమాండ్, మరి ఆ ఈస్టర్న్ కమాండ్కి సంబంధించిన నావల్ బేస్ విశాఖపట్నానికి సంబంధించింది. ఆ విశాఖపట్నం ప్రాంతంలో దాదాపు అంటే ఆంధ్రప్రదేశ్ ఎక్కడి నుండి అయితే మొదలవుతుందో ఆ ప్రాంతం నుండి ఇక్కడ కర్ణాటక బార్డర్ నుండి, తమిళనాడు బార్డర్ నుండి దాదాపు అక్కడ ఒరిస్సా వరకు ఈస్టర్న్ ఘాట్స్ అనేటివి ఉన్నాయి. అంటే తూర్పు కనుమలు అంటారు. మరి ఆ తూర్పు కనుమల మీద ఈ రడార్ వ్యవస్థను ఏర్పాటు చేసుకోవడంలో తప్పేం లేదు. అయినా కూడా మరి ఈ రక్షణ శాఖ అధికారులు మా వికారాబాదు ఈ అడవి ప్రాంతాన్ని ఎందుకు ఎంచుకున్నారో మాకు ఇప్పటిదాకా అర్థం కాని పరిస్థితి ఉన్నది. ఈ సందర్భంలోనే దాదాపు ఈ విషయము మరి దావానంలా వ్యాపించినటువంటి మరి ప్రజలందరూ కూడా ఈరోజు గ్రామాలలో నిద్రపోని పరిస్థితి. వాళ్ళందరూ కూడా దుఃఖదాయంతో మరి మా ఈ అడవి ప్రాంతాన్ని మరి నిర్మానుష్యంగా చేయతలపెట్టిన ఇరు ప్రభుత్వాలకు, ఇరు ప్రభుత్వాల ఆదేశాలను ఏ విధంగా అడ్డుకోవాలి, వారికి ఏ విధంగా సముదాయించాలి అనే ఆలోచనలో పడ్డ సందర్భంలో మరి మేమందరం కూడా ఈరోజు ఈ ప్రాంతాన్ని పరిశీలన చేయడానికి రావడం జరిగింది. మరి ఇక్కడ ఇది పరిగి అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించినటువంటి ప్రాంతము, మరి అటు పక్క వికారాబాద్ అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించినటువంటి ప్రాంతం. ఈ రెండు నియోజకవర్గాలలో ఈ అడవి ప్రాంతము ఉన్నది. అందులో భాగంగా ఈరోజు మరి మా బీఆర్ఎస్ నాయకులు, కాంటెస్టెడ్ ఎమ్మెల్యే మరి మంచన్పల్లి ఆనంద్ గారి నాయకత్వంలో మరి ఈ గ్రామస్తులందరూ కూడా ఇక్కడ పరిశీలన చేయడానికి రావడం జరిగింది. మరి వారి ఆహ్వానం మేరకు గత కాలం నుండి దాదాపు నెలన్నర నుండి కూడా ప్రతి గ్రామంలో దీనిపైన మరి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అంతర్గతంగా గ్రామస్తులకు తెలియజెప్పాలనే కార్యక్రమం జరుగుతూనే ఉన్నది. మరి రాబోయే ఒక వారం 10 రోజులలో ప్రతి గ్రామం నుండి కూడా ప్రతి పౌరుడు కూడా ఇక్కడికి వచ్చి వాళ్ళ ఉద్దేశాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు తెలియజేయడం జరుగుతుంది. అయితే పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా, ఎందుకు అనంటే జీవరాశి పంచభూతాలపై ఆధారపడి ఉంది, పంచభూతాలతో నిర్మితమై ఉన్నది. కాబట్టి ఇక్కడ మరి ఎక్కడ కూడా మహారాష్ట్ర కానీ, కర్ణాటక కానీ, ఇక్కడ తెలంగాణ, అక్కడ ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, ఒరిస్సా, కేరళ ఈ ప్రాంతాలకు సంబంధించిన దక్షిణ భారతదేశంలో మరి ఎక్కడ కూడా ఏ అడవిలో కూడా మెడిసినల్ ప్లాంటేషన్ అనేది లేదు. మరి ఈ మెడిసినల్ ప్లాంటేషన్ కేవలం వికారాబాదు అడవులలోనే ఉన్నది. అది కూడా మరి ఇక్కడ ఈ అడవిలో అత్యంత పవిత్రమైనటువంటి ఒక మూసీ నది పుట్టుక కూడా అనంతగిరి కొండలలో ఉన్నది. ఆ కొండల పరివాహక ప్రాంతమే ఈ ప్రాంతము. మరి ఈ ప్రాంతాన్ని రక్షించాల్సిన బాధ్యత ప్రతి పౌరుడి మీద ఉన్నది, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద ఉన్నది అని చెప్పి మేము ప్రజల తరపున ఇరు ప్రభుత్వాలకు కూడా మేము ప్రాధేయపడతా ఉన్నాము. మరి ఈ సందర్భంలో కొన్ని విషయాలు ప్రజలకు తెలియని తెలపాల్సిన అవసరం ఉంది, ప్రభుత్వానికి కూడా తెలియని కొన్ని తెలపాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఈరోజు దాదాపు మరి 1174 హెక్టార్ల భూమిని ఈరోజు రిజర్వ్డ్ ఫారెస్ట్ మరి డిఎఫ్ఓ ఎవరైతే వికారాబాదు జిల్లా ఫారెస్ట్ అధికారి కన్జర్వేటర్ ఎవరైతే ఉన్నారో మరి ఆయన మొన్న రేవంత్ రెడ్డి గారి సమక్షంలో మరి రక్షణ శాఖకు బదలాయింపు చేయడం జరిగింది. మరి 1174, 79 హెక్టార్లు అంటే దాదాపు 2900 పైచిలుకు ఎకరాలు కాబట్టి దాదాపు రౌండప్గా 3000 ఎకరాల భూమిని ఈరోజు రక్షణ శాఖకు మార్పిడి చేయడం జరిగింది. ఈ సందర్భంలో రక్షణ శాఖకు సంబంధించినటువంటి రాడార్ వ్యవస్థలను మనం గమనించినట్టయితే శాస్త్రీయబద్ధంగా ఈరోజు రాడారు, సోనార్ పద్ధతి అనేది ఉంది. రాడార్ వ్యవస్థనేమో మరి స్పేస్ కోసము, అలా అంటే ఎయిర్ ఫోర్స్ కోసము, అలాగే ఆర్టిలరీ ఆర్మీ కోసము ఉపయోగిస్తే, మరి నేవీ కోసం మాత్రము సోనార్ వ్యవస్థను ఉపయోగిస్తారు మొత్తం ప్రపంచవ్యాప్తంగా. మరి అలాంటప్పుడు ఈ సోనార్ వ్యవస్థను వాడకుండా ఈ రాడార్ వ్యవస్థనే, అంటే ఈరోజు మరి అన్ని ప్రపంచ దేశాలు రాడార్ వ్యవస్థను పక్కకు పెట్టి మరి నేవీ కోసము సోనార్ వ్యవస్థను మరి ఈరోజు అమలు చేస్తున్న సందర్భంలో మరి ఆ సోనార్ వ్యవస్థను పెట్టకుండా ఈ రాడార్ వ్యవస్థను పెట్టడం ఏందని ప్రజల తరపున మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అట్లనే సోనార్ వ్యవస్థ కూడా మరి ఇక్కడ వికారాబాద్ ప్రాంతంలో పెట్టడానికి గల కారణాలు ఏంటి అనేది కూడా ప్రజలకు ఇరు ప్రభుత్వాలు తెలపాల్సిన అవసరం ఉంది. మొట్టమొదటిగా 2010లో ఏదైతే రక్షణ శాఖ పరిపాలన అనుమతుల కోసం మరి కేంద్ర ప్రభుత్వానికి అప్పీల్ చేస్తే, 2010లో మరి కేంద్ర పర్యావరణ శాఖ, అడవుల శాఖ, అలాగే మరి ఈ వాతావరణ మార్పు శాఖకు సంబంధించినటువంటి అనుమతులు ఆ శాఖల ద్వారా ఈ మరి రక్షణ శాఖకి ఇవ్వడం జరిగింది. అయితే ఎక్కడ ఏర్పాటు చేయాలి అనే అధికారాన్ని మరి రక్షణ శాఖకి ఇచ్చినప్పుడు ఆ రక్షణ శాఖ మా వికారాబాదు ఈ అత్యంత విలువైన మరి మెడిసినల్ ప్లాంటేషన్ ఉన్నటువంటి, న్యాచురల్గా ఏర్పాటు అయినటువంటి మరి ఇక ఈ అడవిలోనే ఎందుకు మరి ఏర్పాటు చేస్తున్నారనే విషయాన్ని ఖచ్చితంగా తెలపాల్సిన అవసరం ఉంది ప్రజలకు. ప్రజలను విశ్వాసంలోకి తీసుకోకుండా, ప్రజలకు చెప్పకుండా అధికారం ఉన్నది కదా అని చెప్పి మరి కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వము మరి ఆదేశాలు జారీ చేసి రక్షణ శాఖకు సంబంధించినటువంటి మరి నేవీ, ఎయిర్ ఫోర్స్ అండ్ మరి ఆర్మీకి సంబంధించిన మూడు అధిపతుల యొక్క సైన్యాన్ని ఇక్కడ జొప్పించి ప్రజలను ఆగమాగం చేస్తాము అని అంటే ప్రజల తలలు నరికిన తర్వాతనే ఈ చెట్లను నరకాల్సిందిగా మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు హెచ్చరికలు జారీ చేస్తూ ఉన్నాం. ఎందుకు అనంటే మరి ఇది కొన్ని వేల సంవత్సరాల క్రితం ఈ అడవి ప్రాంతం ఏర్పాటు అయ్యింది. ఇందులో మరి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మెడిసినల్ ప్లాంటేషన్ మొత్తము ఈ దక్షిణ భారతదేశంలో ఎక్కడ కూడా లేదు. ఈ పవిత్రమైనటువంటి మెడిసినల్ ప్లాంటేషన్ పోతే మళ్ళీ వాటిని మనం పుట్టించలేము. కాబట్టి దాని ద్వారా, ఆ మెడిసినల్ ప్లాంటేషన్ ద్వారా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆరోగ్యకరంగా ఉన్నారు. ఈరోజు కలుషితం లేని వాతావరణంలో జీవిస్తూ ఉన్నారు. ఈ మెడిసినల్ ప్లాంటేషన్ వల్లనే మరి ఏదైతే మూసీ నది జలాలు ఉన్నాయో అవి ఈరోజు పవిత్రంగా మరి నదీ జలాలు రెండు రిజర్వాయర్లు మూసీ నదికి సంబంధించినవి హైదరాబాద్లో ఏర్పాటు చేయబడ్డాయి. దాన్నే ఉస్మాన్ సాగర్గా, హిమాయత్ సాగర్గా మనం చెప్పుకుంటాం. మరి వాటి ద్వారానే మొన్నటి వరకు అంటే ఏదైతే మన తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కాక మునుపు వరకు కూడా మరి ఆ రిజర్వాయర్ల నుండే మరి హైదరాబాద్ ప్రాంత ప్రజలందరూ కూడా, మహానగర ప్రజలందరూ కూడా మరి మంచినీళ్ళు, మరి వాడుక నీళ్ళు, తాగే నీళ్ళు కూడా వాటి ద్వారా ఉపయోగించుకునే వాళ్ళు. అలాంటి సందర్భంలో ఈరోజు ప్రభుత్వానికి నేను ఒక విన్నపం ఏంటి అని అంటే, ఈరోజు Environmental and Vigilance and Disaster Management అనే వ్యవస్థ ఏదైతే ఈవీడిఎం వ్యవస్థ ఉన్నదో ఆ వ్యవస్థ యొక్క పరిధి దాదాపు మరి 100 కిలోమీటర్ల వరకు ఉంటుంది. మరి హైదరాబాద్కు కూతవేటు దూరంలో 70 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఈ ప్రాంతాన్ని ఈ ఈవీడిఎం వ్యవస్థ అంటే ఇప్పుడు ఏదైతే హైడ్రా అనేది ఏదైతే క్రియేట్ చేశారో ఆ హైడ్రా కమిషనర్ గారు దీన్ని కాపాడాల్సిన అవసరం ఉన్నది. ఒకవైపేమో కుంటలు, చెరువులు, వాగులు, మరి నీటి పరివాహక ప్రాంతాన్ని, నదీ పరివాహక ప్రాంతాన్ని కాపాడుతామని చెప్పి మరి ఈరోజు అక్కడ ఏదైతే మరి ఆ బఫర్ జోన్లో, ఆ ఎఫ్టిఎల్ జోన్లో ఏదైతే ఏర్పాటు చేశారో ఆ ఎఫ్టిఎల్ జోన్లో ఉన్నటువంటి మొత్తం కట్టడాలను ఏదైతే కూల్చేస్తూ ఉన్నారో అది చాలా మంచి పని చేస్తూ ఉన్నారని మేము చెప్తా ఉన్నాం. కానీ మరి అదే హైడ్రా ఇక్కడ మొత్తం ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే మరి అనుమతులిచ్చి ఈ అడవిని 3000 ఎకరాల అడవిని కొట్టేస్తామంటే దాన్ని కాపాడలేరా అని చెప్పి నేను హైడ్రా అధికారులను నేను ప్రశ్నిస్తూ ఉన్నా. అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఈ విషయంలో మరి చెప్పా చేయకుండా, ఒక ప్రధాన ప్రతిపక్షాన్ని అడగకుండా, మరి ఎమ్మెల్యేలను, మంత్రులను అడగకుండా ఏదైతే ఒంటెద్దు పోకడలో భాగంగా చెప్పకుండా మీరు నిర్ణయం తీసుకున్నారో ఆ నిర్ణయాన్ని వాపస్ తీసుకోవాలి. మళ్ళా ఇది వీటిని 3000 ఎకరాలను మళ్ళీ అదే మరి డిఎఫ్ఓకు బదిలీ చేయాలి. ఇక్కడ ఏదైతే నావల్ బేస్ సెంటర్ను, రాడార్ వ్యవస్థను స్టేషన్ ఏర్పాటు చేస్తూ ఉన్నారో ఈ స్టేషన్ను విశాఖపట్నానికి తరలించాలి. ఎందుకు అనంటే నావల్ బేస్ అనేది అక్కడే ఉన్నది, మరి అక్కడనే పెట్టాలి ఈస్టర్న్ ఘాట్స్లో. ఎందుకనంటే ఈస్టర్న్ ఘాట్స్లో ఇంతకంటే చాలా ఎత్తైన ప్రాంతం అది. ఆ ఎత్తైన ప్రాంతం దానికోసం ఉపయోగపడుతుంది. దీని వెనకాల కుట్ర, రాజకీయ కుట్ర దాగి ఉంది. మా వికారాబాద్ ప్రాంతాన్ని ఈరోజు కొడంగల్ రేవంత్ రెడ్డి గారి సొంత నియోజకవర్గం కాదు కాబట్టి ఈరోజు వికారాబాదు అడవిని నరికించాలని చెప్పి ఆయన కుట్ర పన్నుతా ఉన్నాడు. ఈ అడవిలో నివసించేటటువంటి మొత్తం జీవరాశి నాశనం అయిపోతుంది. అలాగే పక్షులు ఇక్కడ ఉండయి. ఈ రేడియేషన్ వల్ల ప్రజలు అనారోగ్యం పాలవుతారు. కాబట్టి మరి మా ప్రాంత వాసుల జీవితంతో, మరి ఈ అడవిలో ఉన్నటువంటి జీవరాశితోటి ఒక ఆట ఆడుకుందామా అని అంటే నీకు తగిన బుద్ధి చెప్తారు. కాబట్టి మరి నిన్ను ఈరోజు ముఖ్యమంత్రిగా చేసినటువంటి ఈ ప్రజలను కాపాడాల్సిన బాధ్యత రేవంత్ రెడ్డి గారి మీద ఉన్నది. కాబట్టి దయచేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మీరు ఇచ్చినటువంటి అనుమతులు ఏవైతే ఉన్నాయో వాటిని వాపస్ తీసుకోండి. ప్రజల పక్షాన మేము అడుగుతూ ఉన్నాం. అట్లనే ఈ ఉద్యమానికి, ఈ అడవి తల్లిని కాపాడే ఉద్యమానికి మరి పార్టీలకు అతీతంగా, కులాలకు మతాలకు అతీతంగా ప్రతి పౌరుడు కూడా వచ్చి ఈ ఉద్యమంలో పాల్గొనాలి. ఎందుకు అని అంటే ఇది ఎవరి కోసమో చేసే ఉద్యమం కాదు, ప్రతి పౌరుడి కోసం చేసే ఉద్యమం. మరి ఈ ప్రాంతం డెవలప్ కావాలి అని అంటే చెట్లు నరికితే, అడవిని తీసేస్తే డెవలప్ కాదు. మరి డెవలప్మెంట్ కార్యక్రమాలు వేరే ఉన్నాయి. కాబట్టి దయచేసి ప్రధానమంత్రి గారు ఒకసారి ఆలోచన చేయండి. మరి ఏదైతే పనికిరాని మొక్కలు ఉన్నటువంటి అడవిలో మీరు పెట్టుకోండి, మాకేం అభ్యంతరం లేదు. కానీ నావల్ బేస్ లేదు. మరి ఇక్కడ నావల్ బేస్ లేనటువంటి మా తెలంగాణ రాష్ట్రంలో నావల్ బేస్ ఎందుకు ఏర్పాటు చేస్తూ ఉన్నారు? మరి అక్కడ నావల్ బేస్ ఆంధ్రప్రదేశ్లో ఉన్నది, ఆ ఆంధ్రప్రదేశ్లో ఎందుకు ఏర్పాటు చేయలేదు అని అంటే ఈరోజు మరి రేవంత్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు, అలాగే మరి మన మోదీ గారు మరి కుట్రలు పన్ని మా వికారాబాద్ ప్రాంతాన్ని, తెలంగాణ రాష్ట్రాన్ని ఆగం చేయడానికే మీరు ఈ కుట్ర పన్నిర్రు. కాబట్టి మేము తెలంగాణ 4 కోట్ల తెలంగాణ ప్రజల పక్షాన, మరి వికారాబాద్ జిల్లా ప్రజల పక్షాన, మరి అలాగే దామగుండము ప్రాంతం ఏదైతే ఉన్నదో ఆ గ్రామస్తుల పక్షాన మేము విన్నవించేది ఏంటంటే, దయచేసి అర్థం చేసుకొని మానవతా దృక్పథంతో ప్రకృతి దృష్ట్యా మరి ఈ అడవిని కొట్టించకుండా, నరకకుండా చూడాలని, ఈ నావల్ బేస్ను మీరు దయచేసి విశాఖపట్నం ఈస్టర్న్ ఘాట్స్కు తరలించాలని చెప్పి మేము ప్రజల పక్షాన వేడుకుంటా ఉన్నాం. మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా దయచేసి మీ బాధ్యతగా ప్రతి పౌరుడు ఇక్కడికి ఇచ్చేసి దీన్ని ఖండించాలి. మరి ప్రభుత్వానికి మీ తరపున వేడుకోవాలి, అలాగే హెచ్చరించాలి. మా ప్రాణాలు పోయినా పర్వాలేదు కానీ మా చెట్లను నరకనీయమనే నినాదాన్ని మనం సేవ్ ఫారెస్ట్, సేవ్ దామగుండం అనే నినాదంతో మనం ముందుకెళ్ళాలని చెప్పి, అలాగే పొలిటికల్ పార్టీలన్నీ కూడా భేషజాలు పక్కకు పెట్టి ప్రతి ఎమ్మెల్యే, ప్రతి ఎంపీ, మాజీ ఎమ్మెల్యే, మాజీ ఎంపీ, మాజీ మంత్రులు, అలాగే ఎవరైనా కూడా జెడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచులు, మాజీలు, ప్రస్తుతం ఉన్న వాళ్ళందరూ కూడా, వార్డు మెంబర్లు కూడా కలిసి వచ్చి ఈ ఉద్యమంలో పాల్గొని మరి మన అడవిని కాపాడాలని చెప్పి ఈ సందర్భంగా మేము వాళ్ళని ప్రార్థిస్తూ ఉన్నాం.